Hi hello welcome back to our channel. ఇవాళ video వచ్చేసి మన తిరుపతిలో ఉన్న రాములు వారి టెంపుల్లో కోదండ రామ కోదండ రాముల స్వామి వారి దేవాలయంలో ఇవాళ వచ్చేసి అమావాస్య కదండి. హనుమంత వాహనం పైన మన రాముల వారు ఊరే ఊరేగింపు జరుగుతుంది కాబట్టి ఒక చిన్న video తీద్దామని తీస్తున్నాను. మేమెట్టో అక్కడ దగ్గరగా ఉంటాం కాబట్టి ఆయన్ని చూసి తరిస్తాము. అక్కడ లేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం ఈ చిన్న video తీశాను. చూడండి ఎంత చక్కగా అసలు హనుమంత వాహనం పైన రాముల వారు కూర్చొని ఉన్నారు. చూడడానికి కళ్ళు సరిపోవట్లేదు. అందరూ హారతిస్తున్నారు, కళ్ళకి అద్దుకోండి. చూడండి చాలా అంటే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మాకు అక్కడ పని చేస్తున్నాం కదా, ఎంతో పుణ్యం చేసుకొని ఉంటామని అనిపిస్తుంది. టెంపుల్ దగ్గర దగ్గరలో ఉన్నాం కాబట్టి. నిన్నటికి పవిత్రోత్సవాలు జరిగాయి, ఒక టూ డేస్ పవిత్రోత్సవాలు అయిపోయాయి. ఇవాళ నిన్న కూడా వాహనం వచ్చింది, కానీ నిన్న చిన్న వాహనం వచ్చింది. ఇవాళ హనుమంత వాహనం పైన రాముల వారు ఎంత మంచిగా కనిపిస్తుందంటే చూడండి, కళ్ళు అయితే సరిపోవు అసలు. ప్రశాంతంగా ఆ మ్యూజిక్ వింటా, ఆ మంగళ వాయిద్యాలు వింటా అంత ప్రశాంతంగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత video తీయాలనుకున్నాను, సరిగా కుదరదు మామూలుగా తీయడానికి. ఈరోజు ఎందుకో కుదిరింది, తీస్తున్నాను. టెంపుల్ గోపురం అండి ఇది.
మాకంతా టైం దొరికినప్పుడల్లా ప్రతిరోజు గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని ఖచ్చితంగా వస్తాము. టైం దొరకాలే కానీ కంపల్సరీ వెళ్తాము. కాబట్టి ఆయన అనుగ్రహం ఉందనే అనుకుంటున్నాను. నా మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మైండ్ బాగాలేకపోయినా, మనసు బాగాలేకపోయినా టెంపుల్కి వెళ్ళి కొంతసేపైనా దేవుణ్ణి దర్శించుకొని కనీసమన్నా వారానికి ఐదు రోజులు ఖచ్చితంగా అయినా ఆయన్ని దర్శించుకుంటాము మేము దగ్గరగా ప్రతిరోజు ఖాళీ దొరికినప్పుడల్లా. ఇది వాహన అలంకార మండపం. అంటే అన్ని వాహనాలు ఇక్కడ లోపల అలంకరించి తర్వాత దే దేవుడు బయట తీసుకొస్తారు. ఇది వాహన అలంకార మండపం. జై శ్రీరామ, శ్రీరామచంద్ర మహాప్రభు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. జై శ్రీరామ్. శ్రీరామ jaya rama జయ jaya rama. ఆ స్వామి వారిని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటున్నాను. రాముల వారిని తప్పకుండా దర్శించండి. మీకు మీ కుటుంబంలో ఉన్న అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you. ఇక్కడ నుంచి ముందర కొంచెం ముందు టెంపుల్ ఎదురుగా ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్ళి వాహనం కొంతసేపు ఆపుతారు. అక్కడ ఆంజనేయ స్వామి వారికి హారతి సమర్పించిన తరువాత ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ వాహనం నాలుగు మాడవీధుల చుట్టూ తిరుగుతుంది. వాహనం నాలుగు మాడవీధుల చుట్టూ తిరిగిన తర్వాత మళ్ళీ తీసుకొని వచ్చి టెంపుల్ ముందర ఆపుతారు. చివరిగా అలంకార మండపంలోకి తీసుకెళ్ళిపోతారు. చూస్తున్నారు కదండి, అక్కడ హారతిస్తున్నారు ఆంజనేయ స్వామి వారికి.
ఇంత అద్భుతాన్ని మీరు కూడా స్వామిని చూసి దర్శించుకోవాలన్న ఒక నమ్మకం పైన ఈ video చేస్తున్నాను. చూసిన ప్రతి ఒక్కరికి ఆయన అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Please support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.